Hello friends, welcome back to వ్యూవర్స్తో నా ప్రయాణం. నేను మీ మమత. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ మునగాకు పొడి. ముందుగా మునగాకుని కాడలు లేకుండా నీట్గా తెంపుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి అది కొంచెం వేడి చేసుకోవాలి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ కూడా ఇవ్వండి. కడాయి వేడయ్యాక ఒక నాలుగు టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి ఆ క్లిప్ మిస్ అయింది మీకు ఇక్కడ. టేస్ట్ బాగుంటుంది. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా వేయించుకోవాలి. తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్న మునగాకును కూడా వేయించుకోవాలి. ఈ మునగాకుని వేయించుకునేటప్పుడు స్టవ్ మంట మాత్రం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి కొద్ది కొద్దిగా. మేము మొత్తం నాలుగు గుప్పుల మునగాకును తీసుకున్నాము. నాలుగు గుప్పిళ్ళ మునగాకుకి నాలుగు టేబుల్ స్పూన్ల కన్ సారీ శనగపప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేయించుకున్నాము. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా తేమ లేకుండా వేయించుకోవాలి. అది మనకి కొంచెం కరకరలాడుతున్నట్టు అవుతుంది ఆకు, అప్పుడు వేగిందనేసి అని అర్థం అన్నమాట. అట్లా సిమ్లో పెట్టి కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో కూడా లైట్గా అది మారుతుంది మునగాకు. అలా వేయించుకున్న మునగాకుని వేరొక ప్లేట్లోకి తీసుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసి మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. మేము మాత్రం ఒక నాలుగు గుప్పిళ్ళ మునగాకుకి ఒక పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చి వేసుకొని వేయించుకున్నాము. తర్వాత మనం ముందుగానే ఒక వెల్లుల్లిపాయ గడ్డను కూడా పొట్టు తీసి రెడీగా పెట్టుకోవాలి. ఒక నిమ్మ ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా పెట్టుకోవాలి, రెడీగా పెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న శనగపప్పు, పల్లీలు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర అవన్నీ ఫస్ట్ పౌడర్ చేసుకొని తర్వాత ఎండుమిర్చి వేయించుకున్న ఎండుమిర్చి కూడా వేసుకొని దాంట్లోనే రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాము. అవ మళ్ళీ చింతపండు కూడా కొంచెం అదే చిన్న నిమ్మకాయ సైజు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించుకున్న మునగాకును కూడా వేసి దాంట్లోనే మళ్ళీ తిప్పుకోవాలి. లాస్ట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసి ఒక్కసారి తిప్పుకోవాలి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయింది. దాన్ని ఒక గాజు పాత్రలో నిల్వ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మునగాకు పొడి హెల్త్కి కూడా చాలా మంచిదని అంటారు. Thank you friends.